SHO APTV YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సాంఘిక, పౌరాణిక, జానపద నేపథ్యంలో వచ్చినటువంటి పలు రకాల చిత్రాలు విజయవంతమైన సందర్భం సంగతి మీకు విదితమే. అదేవిధంగా సామాజిక నేపథ్యంలో ఉన్నటువంటి కొన్ని చిత్రాలు కూడా ఎంతో చక్కటి విజయాన్ని సాధించి అశేష ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరగొన్నాయి. 1967లో ముఖ్యంగా సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని అంశాలని స్పృశిస్తూ సమాజాన్ని జాగృతం చేసి భావితరాలను హెచ్చరించినటువంటి చిత్రం sudigundalu. ఇది 1967లో విడుదలైనటువంటి చిత్రం. సో ఈ చిత్ర విశేషాల గురించి మనకు తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్తే అమరాచారి గారు.
నమస్తే.
అప్పట్లో సార్ 1960వ ఆ దశకంలో రొమాంటిక్గా హీరోగా కొనసాగుతున్నటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ జోనర్ను వదిలిపెట్టి ఒక ప్రయోగాత్మకమైన పాత్రని చెప్పాలి సార్. ఒక వృద్ధుడి ఛాయలు ఉన్నటువంటి ఒక పాత్ర ఈ సినిమాలో sudigundalu చిత్రంలో పోషించడం జరిగింది సార్. ఒక జడ్జిగా లేదంటే తర్వాత ఒక న్యాయవాదిగా పోషించడం జరిగింది సార్. అసలు ముందు వారు ఆ పాత్రని ఎంచుకోవడానికి గల నేపథ్యం ఏంటో ముందుగా మాకు తెలియజేయగలరు సార్.
సుమారుగా 55 సంవత్సరాలు దాటి తీసిన చిత్రాలలో అంతగా ఆదరణకు నోచుకోనటువంటి ఒక చిత్రం sudigundalu. ఈ sudigundalu చిత్రాన్ని ఎప్పుడో తీసిన ఈ సినిమా గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోవడానికి గల కారణాలు నేటి సమాజంలో జరుగుతున్నటువంటి అనాగరికత సుడిగుండాలలో సృహ తప్పిపోతున్న సమాజం పట్ల ముందుగానే ఆదుర్తి సుబ్బారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఇరువురు నిర్మాతలుగా మారి భవిష్యత్తు తరాలలో ఆ పోకడలను అంచనా వేసి తీసిన చిత్రం sudigundalu. మీరు చెప్పిన ప్రకారంగా అక్కినేని నాగేశ్వరరావు గారు 67 నుంచి 70, 74 వరకు ప్రముఖ కథానాయకుడిగా, ఒక రొమాంటిక్ హీరోగా నటించి నిర్మించిన చిత్రాల జాబితాలలో sudigundalu, మరో ప్రపంచం రెండు చిత్రాలు కూడా ఒక ప్రత్యేకత సంతరించుకుంది. డాక్టర్ చక్రవర్తి చిత్రాన్ని అన్నపూర్ణ పిక్చర్స్ వారు నిర్మించిన తర్వాత, అది అఖండ విజయం సాధించిన తర్వాత ఆ విజయోత్సవాలలో కాసు బ్రహ్మానందరెడ్డి గారు అక్కినేని నాగేశ్వరరావు గారిని ఒక మాట అడిగారు. నాగేశ్వరరావు గారు, మీరు మంచి మంచి చిత్రాలు నటిస్తున్నారు కుటుంబ కథ చిత్రాల్లో, కానీ సామాజిక పరమైనటువంటి ప్రయోగాత్మకమైనటువంటి చిత్రాలు తీయవచ్చు కదా అని అడిగారు. అందులో డాక్టర్ చక్రవర్తి చిత్ర విజయోత్సవ సందర్భంలో అడిగినందుకు చక్రవర్తి చిత్ర అనేటటువంటి బ్యానరు ఒకటి తీసుకొని అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు ఉభయలు నిర్మాతలుగా మారి ఈ చిత్రాన్ని ఎంచుకున్నారు. ఈ చిత్రం కథ అందించిన వారు ప్రత్యేకించి తాఫా, బిఎస్ తాఫా. వీరు నేపాలీ చిత్ర దర్శకులు, స్క్రీన్ ప్లే రచయిత, హిందీ చిత్ర దర్శకులు. ఈ బిఎస్ తాఫా గారికి ఆదుర్తి సుబ్బారావు గారికి ఏ విధంగా పరిచయం జరిగిందంటే, వీరు 1967లో మూగ మనుషుల చిత్రాన్ని హిందీలో మిలాన్గా తీస్తూ సునీల్ దత్ గారిని హీరోగా పెట్టుకున్నారు. అందులో జమున, నూతన్ గారు కూడా నటించారు. ఆ షూటింగ్ జరుగుతున్న సమయంలోనే నేపాలీ చిత్రం మైత్రి ఘర్ అనేటటువంటి చిత్రంలో సునీల్ దత్ ఒక పాత్ర పోషించారు. అందులో మెయిన్ పాత్ర ధరించిన వాళ్ళు మాలా సిన్హా నటి. ఆ సునీల్ దత్ గారికి ఆ చిత్ర దర్శకులు, మైత్రి ఘర్ చిత్ర దర్శకులు ఈ బిఎస్ తాఫా గారికి ఉన్నటువంటి అనుబంధంతో వారు ఆ చిత్రంలో ఉన్నటువంటి కోర్టు సీను, ఆ కోర్టు సీన్లో జరుగుతున్నటువంటి విషయాలను తీసుకొని వీరితో చర్చించడం జరిగింది. అప్పుడు వీరిలో ఉన్న మనోభావాలు, సునీల్ దత్ గారు సూచించినటువంటి తాఫా గారి యొక్క కథను తీసుకొని వీరు sudigundalu చిత్రంగా మలిచారు. అయితే ఈ sudigundalu చిత్రంలో ప్రత్యేకంగా చెప్పుకోదలిచింది 1959లో వచ్చినటువంటి అమెరికన్ చిత్రం కంప్లషన్ అనేటటువంటి చిత్రం, అమెరికన్ చిత్రం. దీన్ని రిచర్డ్ ఫ్లీషర్ అనేటటువంటి వారు నిర్మించినటువంటి చిత్రం. ఈ కంప్లషన్ అనేటటువంటి చిత్రంలో కూడా ఒక హత్య జరుగుతుంది. హత్య జరిగిన దాని మీద కోర్టు ట్రయల్ విచారణ సమయంలో ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఒక అంశాన్ని తీసుకొని ఈ యొక్క మైత్రి ఘర్లో ఉన్నటువంటి కోర్టు సీను, ఈ యొక్క విచారణ, ఈ రెండింటిని క్లబ్ చేసుకొని sudigundalu చిత్రంలో జడ్జి పాత్ర చంద్రశేఖరంగా నటించినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారుడుగా నటించినటువంటి రాజా పాత్ర ప్రముఖ జానపద కథానాయకులు నట ప్రపూర్ణ టిఎల్ కాంతారావు గారి కుమారుడే రాజా. ఈ రాజా ఈ చిత్రంలో నటిస్తారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ చిత్ర sudigundalu చిత్రం ప్రారంభంలోనే ఒక జడ్జిమెంట్ చెప్తారు. ఆ జడ్జిమెంట్లో ఆ వ్యక్తికి మరణదండన విధిస్తారు. భార్య ఏడుస్తూ ఉంటుంటే చూచి ఆమెని తన ఇంటికి తీసుకువెళ్ళి ఆదరించమని చెప్పి తోటమాలికి చెప్తారు. అదే సమయంలో తోటమాలి బాబుగారు అమ్మగారు ప్రసవించ హాస్పిటల్లో చేర్పించామని చెప్తారు. మగబిడ్డను కానీ ఆమె చనిపోతుంది. ఇక్కడ ప్రత్యేకించి ఆదుర్తి సుబ్బారావు గారి యొక్క దర్శకత్వ ప్రతిభ, ప్రత్యేకించి కేవి మహాదేవన్ గారి యొక్క నేపథ్య సంగీతం, ఆ టైటిల్స్ పడేటప్పుడు ఎంత అద్భుతంగా సెల్యులాయిడ్ మీద చూపించారంటే కేవి మహాదేవన్ గారు. ఆ టైంలో ఆ రాజా పెరిగి పెద్దవాడవుతాడు. ఆ పెరిగి పెద్దవాడైన తర్వాత ఆ తండ్రి పాత్ర ధరించినటువంటి జడ్జి చంద్రశేఖరం గారు సమాజము, మహాత్మా గాంధీ గురించి, జాతీయ నాయకుల గురించి, ఈ జాతి పట్ల మనం చేయవలసినటువంటి త్యాగం గురించి నేర్పుతూ ఉంటూ ఉంటూ అతను మహాత్మా గాంధీ పాత్ర ధరిస్తారు. ఆ రాజాని హత్య గావింపడతాడు. అంటే రాజాని హత్య చేసేస్తారు. ఈ హత్య చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమంలో సమాజంలో జరుగుతున్నటువంటి కుటుంబ వ్యవస్థ, బిడ్డల పట్ల పెంచినటువంటి పద్ధతులు, అసలు శిక్ష హత్య చేసిన వారికి వేస్తామా, దాని పురిగొల్పబడినటువంటి పరిస్థితులకి వేస్తామా, లేదు ఈ సమాజం తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్య భావం వలన వాళ్ళకి శిక్ష వేస్తామనేటువంటి క్వశ్చన్ మార్క్తో ఆ చిత్రం ఆద్యంతము చక్కగా జరుగుతుంది. ఇక్కడ ప్రేక్షకులకి నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. కొన్ని చిత్రాలు మనసుకు వింపుగా కనపడే ఉంటాయి, కొన్ని మనసును కరిగించే ఉంటాయి, కొన్ని కళ్ళకు అత్యద్భుతంగా కలర్ఫుల్గా ఉంటాయి. కానీ కొన్ని సినిమాలు ఆదరించడానికి మనకి కొంత సంస్కారం అవసరం, కొంత మేధస్సు అవసరం. కొన్ని చిత్రాలు విజయవంతం కావడానికి ఆ చిత్ర దర్శకుడు అందించినటువంటి కథా బలానికి సంబంధించినటువంటి స్థాయిని కూడా మనం ఎదగలేకపోవటం వల్ల జరిగినటువంటి చిత్రంగా నేను sudigundalu చిత్రాన్ని అభివర్ణిస్తున్నాను. ఇదే తరహాలో మరో ప్రపంచం కూడా ఇదే తరహాలో కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించినటువంటి గొప్ప సామాజిక పరమైనటువంటి మనసుని పిండేసేటటువంటి చిత్రం సిరివెన్నెల కూడా అందుకే ఫ్లాప్ అయిపోయింది. అదేవిధంగా మేఘ సందేశం కూడా ఫ్లాప్ అవటానికి గల కారణం ఎందుకంటే ఈ చిత్రాలన్నిటినీ విజయవంతం చేయటానికి ఒక ప్రేక్షకుడికి కావాల్సినటువంటి క్యాపబిలిటీ, కెపాసిటీ కూడా కొంత అవసరం. అలాగే హిందీలో కాగజ్ కా పూల్ లాంటి చిత్రం, మేరా నామ్ జోకర్ లాంటి చిత్రాలు కూడా ముందుగా అపజయం మూటగట్టుకొని తర్వాత క్లాసికల్ పిక్చర్స్ కింద సమ్ ప్రేక్షకులు దాన్ని విజయవంతం చేశారు. అలాంటి క్లాసికల్ పిక్చరు sudigundalu.
అద్భుతం సార్. sudigundalu ముఖ్యంగా ఆ పాత్ర పోషించడానికి అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క దానికి సంబంధించిన అంశాలను ఆ చిత్రంలో ముఖ్యంగా బేసిక్ ప్లాట్ని చక్కగా వివరించారు సార్. మీ సలహా మేరకు నేను కూడా ఆ చిత్రాన్ని వీక్షించడం జరిగింది సార్. మీరు ఎందుకు చూడమన్నారో ఆ చిత్రం చూసిన తర్వాత నాకు అర్థమైంది సార్. ముఖ్యంగా జడ్జి చంద్రశేఖరం గారి కుమారుడు రాజా హత్యగావించబడినప్పుడు అప్పటి వరకు జడ్జిగా ఉన్నటువంటి చంద్రశేఖరం, అదే అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ పాత్ర పోషించారు. జడ్జిగా రిజైన్ చేసి తర్వాత కోర్టుకు వచ్చి ఈ కేసు నేను డిఫెండ్ చేస్తానన్నప్పుడు, ఇప్పుడు మన అఫెన్స్ ఇంకొక లాయర్ ఉంటారు కదా సార్, ఆయన వాదించడానికి వీలు లేదని, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించడానికి వీలు లేదన్నప్పుడు జడ్జి గారు లేదు, వారు ఒక న్యాయశాస్త్రం గురించి విశేష అనుభవం కలిగిన వ్యక్తి, న్యాయం నిలబడాలంటే వారికి వాదించే అవకాశం ఇవ్వాలి, వారు అపర మేధావి అంశంలో కాబట్టి వారికి మాట్లాడే హక్కు ఇస్తాం, అవకాశం కల్పిస్తున్నాం అన్నప్పుడు ఒక అరౌండ్ ఒక 30 నిమిషాల పాటు, చివరి 30 నిమిషాల పాటు సామాజిక రుగ్మతులను దాదాపుగా ఒక ఇప్పటి సామాజిక రుగ్మతులను 60 ఏళ్ల క్రితం ఊహించి ఆ పాత్రల్ని ఈయన ఇంట్రాగేట్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క పాత్ర నుంచి ఆ పాత్రలో గల లోపాలని అవన్నిటిని తీసుకొని చెప్పిన తీరు, ఆ కూర్పు, చివరికి మళ్ళీ ఆ పాత్రలన్నిటికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క మెసేజ్ ఇస్తూ వీటన్నిటిని లింక్ చేస్తూ, వీటన్నిటిని ఆ నేరానికి లింక్ చేస్తూ, ఆ నేరానికి పాల్పడిన వాళ్ళు లింక్ చేస్తూ నడిపిన తీరు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది సార్.
పబ్లిక్ ప్రాసిక్యూటర్.
సో మీ విశ్లేషణతో దాన్ని మనం ప్రారంభిద్దాం సార్.
ఈ కోర్టు ప్రాంగణంలో విచారించే దానికి జడ్జి గారి యొక్క పర్మిషన్తో ప్రవేశం జరిగిన తరువాత నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు బహుశా మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక జడ్జి పాత్ర అంత గొప్పగా నటించినటువంటి అవకాశం ఎవరికి రాలేదు. వచ్చినా ఏ నటుడు ఇక చేయలేడు, చేయబోడు అనేది మాత్రం ఘంటాపదంగా చెప్పగలం. ఎందుకంటే అందులో ఒక న్యాయ వ్యవస్థ పట్ల సమగ్రమైనటువంటి జిజ్ఞాస కలిగినటువంటి జడ్జి చంద్రశేఖరం గారు ఆ సాక్షులను విచారించే క్రమంలో కొన్ని పాత్రల్లో ఒక రాజకీయ నాయకుడు తను రెండో వివాహం చేసుకున్న పేదరికపు ఒక ఇల్లాలు, అప్పటికే ఆ యొక్క పొలిటీషియన్కి
ఒక కుమారుడు ఉంటాడు.
ఒక వయస్సులో ఉన్నటువంటి కుమారుడు ఉంటాడు. ఇంకో రెండో జంట భార్యాభర్తలు ఉంటారు. భార్య విలాసాలకు అలవాటు పడి బయట ప్రపంచంలో అరమరికలు లేకుండా నడిచేటటువంటి పాత్ర. భర్త భార్య తీరు వేరు, భర్త తీరు వేరు. ఆయన విలాసాలు, ఆయన తాగుడు, ఆయన క్లబ్బులు, ఆయన పేకాట, ఆయనది ఒక పద్ధతి. ఈ తల్లిదండ్రుల మధ్యన పెరిగినటువంటి ఒక కుమార్తె, ఈ కుమార్తె రాణి బాయ్ ఫ్రెండ్స్ అనేటటువంటిది ఆనాడే ఆ చిత్రాల్లో చూపించారు. ఒకళ్ళు బాయ్ ఫ్రెండు, ఒకళ్ళు పెళ్లి చేసుకోబోయే ఒక వ్యక్తి, ఒకరు స్నేహితుడు, ఒకరు క్లబ్బులో సరదాలు తీర్చుకునేటటువంటి మరొక యువకుడు. ఇది ఈ యొక్క రాణి యొక్క పద్ధతి. ఈ రాణి, ఈ యొక్క పొలిటీషియన్ కుమారుడు, వీళ్ళందరూ ఈ హత్యలో భాగస్వాములుగా అవుతారు. అప్పుడు జడ్జి చంద్రశేఖరం గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు పలికించినటువంటి మాటలు, ఈ మాటల రచయిత ప్రముఖ నాటక రచయిత ఎన్ఆర్ నంది మాటలు రాయటం జరిగింది. ఈ యొక్క సంభాషణలు పలికించే తీరులో మీరు ఇంటి యొక్క ఇల్లాలు పద్ధతులను వదిలేసి రాజకీయాలు, దేశ సేవ అంటూ నిర్లక్ష్యం చేయటం వలన వయసులో ఉన్నటువంటి నీ కుమారుడు, అప్పుడు ఆ కుమారుణ్ణి అంటే ఈ యొక్క హత్య చేసిన పొలిటీషియన్ కుమారుని క్వశ్చన్ చేస్తాడు. ఎందుకు చంపావు అంటాడు. ఏమో అంటాడు. ఎందుకు చంపావు అంటే ఏమో అంటాడు. ఎందుకు ఎందుకు అనగానే సరదా కోసం చంపానంటాడు. సరదా కోసం చంపడం ఏమిటి, ఇంకెంతమందిని చంపాలనుకున్నావు అంటే చాలామందిని చంపాలనుకున్నాను అంటాడు. దేనికంటే పోలీసులు ఎలా పట్టుకుంటారో తెలుసుకోవడం కోసం, పోలీసులు ఎలా గాలిస్తారు అన్నటువంటి ఆతృతతో నేను చూడాలనుకో కోసం, ఈ యొక్క ఈ కోర్టులో జరిగేటటువంటి పరిణామ క్రమాలు ఎంత గొప్పగా ఉంటాయని తెలుసుకోవడం కోసం చంపాను అంటాడు. ఇంకెవరిని చంపాలనుకున్నావు అంటే చాలామందిని చంపాలనుకున్నాను, నా ఇంట్లో నా పిన్నిని కూడా చంపాలనుకున్నాను అంటాడు. అక్కడ కరెక్ట్ పాయింట్ దొరుకుద్ది. నీ పిన్నిని ఎందుకు చంపాలనుకోండి, ఏమో నా పిన్ని వయసులో ఉంది, నేను వయసులో ఉన్నాను, ఆమెని కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలనుకుంటాను, చూడలేను, ఆమెను తాకాలనుకుంటాను, తాకలేను, భయం వేస్తుందని అంటాడు. అప్పుడు దేశ సేవ కోసం చూసావు కానీ నీ యొక్క భార్య, వయసులో ఉన్నటువంటి భార్య, ఆమె కొన్ని కోరికలు ఉంటాయి, కొంత భర్తతో సుఖించాలనేటువంటి తాపత్రయం ఉంటుంది. కొన్ని సెక్స్ బుక్కులు తీసుకొని ఆ సెక్స్ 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 అంటూ ఆ సెక్స్ బుక్కులు చదువుతూ తనలో తాను అనుభవిస్తూ ఉండేటటువంటి ఆ ఇల్లాలి పాత్ర అంటూ ప్రతి అంశాన్ని సృజించినటువంటి ఆ తీరు చాలా గొప్పగా ఉంటుంది. చివరికి ఆ కోర్టు ఆవరణలో ఏమైపోతుంది, దేశం ఏమైపోతుందని చెప్పి అక్కడే కుప్పకూలి జడ్జి చంద్రశేఖరం గారు చనిపోయినటువంటి ఆ యొక్క చిత్ర సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉంటుంది. నాగార్జున గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారుడు నాగార్జున గారు ఇప్పుడు దాన్ని కలర్లో కొత్త ప్రింట్లు తీసి రిలీజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఆ తండ్రికి సరైనటువంటి నివాళిగా నేను భావిస్తున్నాను.
Excellent sir. ఈ సన్నివేశంలో నాకు బాగా నచ్చిన ఒక అంశాన్ని మీతో పంచుకుంటాను సార్. ఇప్పుడు మీరు చెప్తున్న సమాజ సేవ రాజకీయ నాయకుడు ఆయన భార్యని విచారించే సందర్భంలో ఆమెను అడుగుతారు, మీరు అంతకుముందు ఏంటి పెళ్లి కాకముందు అని అడుగుతాడు. నాకు ఎవరూ లేరండి, నేను అనాథని అని చెప్తుంది ఆవిడ. మరి ఇప్పుడు అంటాడు, ఏకాకిని అంటారు సార్. అదేంటి నీకు భర్త ఉన్నాడు, కొడుకున్నాడు, కొడుకు నన్ను ఎప్పుడు పిన్ని అని పిలవలేదు, నేను అతను కూడా బిడ్డ అని అసలు భావించలేదు, నాలాగా వయసులో ఉన్నాడు. మీరు చెప్పారు ఇంతకుముందు ఆ కుమారుడికి ఈ పిన్ని వరుస ఆవిడ మీద ఎలాంటి ఒక భావం కోరిక ఉందో ఆ ఇంటర్నల్గా దురదృష్టవశాత్తు ఆ పిన్ని పాత్ర ఆవిడకి కూడా అలాంటి కోరిక ఉన్నదని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు సుకన్య పాత్ర.
ఇంటర్నల్గా సుకన్య నటి
వయసు ఇందులో ఒక సామాజిక అంశాన్ని స్పృశించారు. ఏంటంటే ఆ రోజుల్లో డబ్బు ఉందని చెప్పి లేదా పేదవాళ్ళని పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండేది, ముఖ్యంగా 30 ఏళ్ళు 40 ఏళ్ళు. ఆ పాయింట్ని సునిశ్చితంగానే స్పృశిస్తూనే మనకు ఒక సామెత ఉంది, ఎంట గెలిచి రచ్చగెలవమని అంటారు కదా సార్. ఆయన దేశం మీద సమాజం వాళ్ళు వీళ్ళంటూ తిరుగుతుంటాడు. పోనీ అక్కడ కూడా ఆయన ఏం చేయడు. మీరు జడ్జి గారు మన ఇంట్రాగేషన్ అడుగుతాడు, పోనీ ఇది సాక్రిఫైస్ చేసి అక్కడేమన్నా గణనీయంగా ఈయన ద్వారా నలుగురు ఏమన్నా లబ్ధి పొందేది ఏమన్నది.
అవును
ఈయన మొత్తం ఈయన సమాజ సేవ ఏదైతే ఉందో కేవలం ప్రసంగాలకే పరిమితమైంది.
అవును,
దాన్ని కూడా చాలా సెటైరిక్గా సర్కాస్టిక్గా చూపించారు. అది కూడా నాకు బాగా నచ్చిన అంశం. ఇది కూడా ఇప్పుడు తరానికి అన్వయిస్తే కనుక మన లేటెస్ట్ ట్రెండ్ భాషలో చెప్పాలంటే బిల్డప్ బాబాయిలు చేసేది ఏముండదు, నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి షో చేసేవాళ్ళు ఉంటారు. అదొకటి బాగా నచ్చింది సార్ నాకు. ఆమెను ఇంట్రాగేట్ చేసినప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు బూతు సాహిత్యం బుక్స్ చదివి, ముఖ్యంగా సాహిత్యం అనే మాట వాడకూడదు, ఆ బూతు
సెక్స్
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor EV Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
కథలు లాంటివి చదివి ఆవిడ స్వయం తృప్తి పొందటం, ఆ పుస్తకాలు ఈ పిల్లాడు
చదివి
దొంగతనంగా చదవటం, ఆ నవల్లో ఉన్నటువంటి హింస, ఆ నవల్లో ఉన్నటువంటి క్రైము, ఆ నవల్లో ఉన్నటువంటి ఈ నేరాలు, ఆ నేర తత్వం అవన్నీ ఈ పిల్లాడికి అలవడి చివరికి ఆ హత్య చేసే దిశగా ఈ అబ్బాయి వెళ్ళటం, ఆ లింక్ చేయటం.
కరెక్ట్.
అదేవిధంగా ఇంతకుముందు రాణి అని ఒక పాప గురించి మీరు చెప్పారు. ఫ్రెండ్ అంటే అని అడిగిద్ది, ఫ్రెండ్ అంటే బాయ్ ఫ్రెండ్ అంటది, బాయ్ ఫ్రెండ్ అంటే ఆయన ఇంట్రాగేట్ చేస్తూ ఉంటాడు. మరి ఇతను బాయ్ ఫ్రెండ్ అయితే మిగతా ముగ్గురు ఎవరు అని ఏదో పేర్లు చెప్తారు. నాగేశ్వరరావు గారి పాత్ర అడుగుతుంది. ఒకరంటే స్నేహం, ఒకరితో స్నేహం అంటది, మరొకరంటే ఇష్టం అంటది, ఒకడు ప్రేమ అంటది. పెళ్ళి అంటే పెళ్ళికిటు మా మేనమావ ఎవడో వరుస, మేనమామ కూరడు ఎవడో వరుస అయిన ఉన్నాడు వాడితో పెళ్ళి అంటది.
మేనమామ కుమారుడు
ఇదేంది, ఇది తప్పు కదా అంటే, తప్పెందుకు అవుతుంది, అమ్మకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నాన్నకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఇది తప్పు ఎలా అవుతుందంటే ఈ మధ్య చిత్రాల్లో దేవకట్ట గారి ఒక డైలాగ్ ఉంటుంది సార్, మనిషి తాన్ని విత్తిన పంటనే కోస్తాడు అన్నట్టు.
మన కరెక్ట్.
తల్లిదండ్రులు ప్రభావం పిల్లల మీద 100% ఉంటుంది అని అప్పుడే చూపించారు సార్.
అవును.
నువ్వు నీతి కథలు ఇవన్నీ నీతి వాక్యాలు బోధిస్తే నడవదురా బాబు, నీ జీవనం కూడా ఆదర్శవంతంగా ఉండాలి, పిల్లలు నువ్వు చెప్పే మాటలు వినరురా బాబు, నువ్వు చేసేయే గమనించి పిల్లలు కూడా అవే చేస్తారు అని ఆ పాష్ లైఫ్, ఆ క్లబ్బులని కొద్దిగా ఆ ఎఫ్లూయెంట్ పీపుల్ ఆ లైఫ్ స్టైల్ని మిక్స్ చేయటం, ఇటు వీళ్ళ కాంబినేషన్ చెప్పటం, చివరికి ఆ పిల్లలిద్దరిని ఈయన ఎమోషనల్గా మాట్లాడి ఆ పిల్లలిద్దరిలో మార్పు రావటం, మీకు బంగారు భవిష్యత్తు ఉంది ఇలా. అన్నిటికన్నా నాకు ఇంకా బాగా నచ్చిన అంశం ఏంటంటే, ఈ పిల్లల్ని ఎందుకు శిక్షిస్తున్నాం, మనం హత్య చేసేటప్పుడు కత్తిని కానీ కొడవల్ని కానీ పిస్టల్ని కానీ వాడతాం కదా, మరి ఆ కత్తిని శిక్షిస్తామా, హత్య చేసిన వాడిని శిక్షిస్తున్నాం చేస్తున్నాం కదా. సో ఈ పిల్లలు అనేవాళ్ళు ఒక ఆయుధంలాగా ఇక్కడ ఉపయోగించబడ్డారు. ఆ పాపం అభం శుభలేని ఈ పిల్లల్ని, దీని అందరి కారణం మనం, ఈ సమాజం మొత్తం దీనికి కారణం, మనందరం బాధ్యత వహించాలి దీనికి. సో వీళ్ళకి శిక్ష విధించడం సబబా సబబా అని చెప్తూ, అప్పుడు ఆయన ఆల్రెడీ హార్ట్ పేషెంట్, అంతకుముందే డాక్టర్ గారు ఒక రెండు ఆ సీన్కి ముందు చెప్తారు, బాబు నీకోసం నేను మెట్లు ఎక్కలేకపోతున్నాను అని అంటే, అప్పుడు ఆ సందర్భంలో ఆయన గుండె జబ్బుకు కూడా చెప్తారు. ఆ కోర్టు సీన్లోనే చెమ్మగిల్లిన కళ్ళతో ఆయన ఆవేదనగా మాట్లాడుతూ ఈ మార్పు రావాలి, ఇవన్నీ మార్పు రావాలని చెప్పి కుప్పకూలిపోతాడు. అద్భుతంగా నాకు కూడా బాగా నచ్చింది సార్. ముఖ్యంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అర్బనైజేషన్ లేదా ఈ గ్లోబలైజేషన్లో జరుగుతున్నటువంటి వికృత పోకడలు. నాడు 60 ఏళ్ల క్రితం ఒక చెప్పటం అనేది ఒక ధైర్యంగా చెప్పాలి. బహుశా మీరు అన్నారు సినిమా అంతగా ఆడలేదని, ఎందుకంటే ఎప్పుడో 40-50 ఏళ్ళు రావాల్సిన చిత్రం ముందే వస్తే కొన్ని చిత్రాలు పేషెంట్ స్థాయికి తగ్గట్టు ఉంటాయి సార్, కొన్ని చిత్రాలు పేషెంట్ స్థాయికి అందుకుంటే పేషెంట్ కాదు ప్రేక్షకుడి స్థాయికి అందుకుంటే చాలా ఎత్తులో ఉంటాయి సార్. అలాంటప్పుడు అలాంటి చిత్రాలు కొన్ని అట్లాగే నిరాశపరుస్తూ ఉంటాయి సార్. అలాంటి కోకే చెందిన చిత్రం కూడా ఈ మధ్య కాలంలో నేను బాగా ఇట్లా డిసప్పాయింట్ అయిన చిత్రం ఏంటంటే కలేజా చిత్రం కూడా సార్. ఒక నాకు తెలిసి ఒక అత్యద్భుతమైన చిత్రం, ఎందుకు ఆ రోజు కూడా ఆదరణకు నోచుకోలేదు. అట్లాగే రామ్ చరణ్ చేసి కూడా ఆరెంజ్ లాంటి చిత్రం కూడా మోరార్లెస్ ఇలాంటి లవ్తో రిలేటెడ్గా ఉన్న చిత్రం, అది కూడా జనాలకు ఎక్కలేదు. బహుశా ఒక తరం, ఏ తరంలో చిత్రాలు ఆ తరంలోనే తీయలేము, భావితరాలను దృష్టిలో ముందుకు పెడితే జనాలకు రుచించదేమన్నట్టుగా నాకు తెలిసిన నా ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను సార్. ఇప్పుడు మీరు ఎంతముందే చెప్పారు సార్, మరొక చిత్రం మరో ప్రపంచం, దాదాపుగా ఇలాంటి నేపథ్యం గల చిత్రమే, దాని గురించి కూడా విశ్లేషించి మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం సార్.
మరో ప్రపంచం ఈ చిత్రం అంతగా విజయవంతం కాకపోయినప్పుడు కూడా వారు అనుకున్న మాట ప్రకారంగా ఆతుర్తి సుబ్బారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు మరో ప్రపంచాన్ని చిత్రాన్ని తీయటం జరిగింది. ఈ చిత్రానికి కూడా కథ బిఎస్ తోఫా. అయితే ఈ చిత్రంలో ఉన్నటువంటి గొప్ప విశేషం ఏమిటంటే, మన మోదుకూరి జాన్సన్ గారిని తొలిసారిగా మాటల రచయితగా పరిచయం చేసినటువంటి చిత్రం. దీనికి నేపథ్యం మోదుకూరి జాన్సన్ గారు అప్పటికే జగ్గయ్య గారితో పరిచయం ఉండటం, నటనాలయం అనేటటువంటి నాటికను గుమ్మడి గారు చూడటం, అదే సమయంలో సుడిగుండాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారితో సమస్థాయిలో నటించినటువంటి గుమ్మడి గారికి ఈ మరో ప్రపంచం చిత్రంలో కూడా అత్యంత అద్భుతమైనటువంటి పాత్ర దొరకటం, మాటల రచయితగా ఎవరిని పెట్టుకోవాలనుకునేటప్పుడు ఈ నటనాలయం నాటిక చూసిన తర్వాత మోదుకూరి జాన్సన్ గారిని గుమ్మడి గారు పరిచయం చేయటం, ఆ పరిచయం చేసిన తర్వాత ఈ చిత్రంలో మాటల రచయితగా వారు చిత్రం విజయవంతం కాకపోయినప్పుడు కూడా మాటల రచయితగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక మంచి కథకునిగా రచయితగా గుర్తింపు పొందినటువంటి నేపథ్యమైనటువంటి చిత్రం ఇది. ఈ చిత్రంలో కూడా ఇంచుమించుగా మొత్తం ఈ కోర్టు సీన్లోనే నడుస్తూ ఉంటుంది. అంటే సరైన అంటే sudigundalu చిత్రానికి అనువంశంగా తీసినటువంటి చిత్రంగా మనం చెప్పుకోవచ్చు. కారణం ఏమిటంటే ఇక్కడ బిడ్డలు ఎందుకు పెడద్రోవ పడుతున్నారు, దీనికి గల కారణాలు ఏమిటనే దానికి కంటిన్యూషన్గా చిన్నతనంలోనే ఊహ తెలియనటువంటి వయసులోనే కొంతమంది బిడ్డల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి ఒక ఆశ్రమంలో పెట్టి వాళ్ళని ఈ యొక్క దేశ భవిష్యత్తుకు, ఉజ్వల భవిష్యత్తు కోసం ఎలాగ పెంచాలి అనేటటువంటి మీమాంసలో జరుగుతూ ఉంటుంది. వీళ్ళు కిడ్నాప్ చేశారనేటువంటి నేరస్తులుగా పరిగణించి కోర్టులో వీళ్ళని పబ్లిక్ ప్రాసిక్యూటర్గా గుమ్మడి గారు నటించి వారిని ప్రశ్నలు అడుగుతున్నటువంటి సమయంలో సిఐడి పాత్ర వేసినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా మళ్ళీ ప్రవేశం జరుగుతుంది. ఎందుకు తీసుకువెళ్ళిపోతున్నాము, ఎందుకు వీళ్ళని పెంచుతున్నాము అనే దాని మీద ఈ భారతదేశంలో ఈ ఇప్పుడు ఉన్నటువంటి బాలలే రేపటి పౌరులు, ఈ పౌరులను ఎలాగ పెంచాలి అనేటటువంటి కథాంశాన్ని తీసుకొని అద్భుతంగా నిర్మించినటువంటి చిత్రంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు చిత్రాలు మనకు అందించినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆదిత్య సుబ్బారావు గారు, కథను అందించినటువంటి బిఎస్ తాఫా గారు, మాటల రచయిత మోదుకూరి జాన్సన్ గారికి, ఎన్ఆర్ నంది గారికి మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం ముగిస్తున్నాం.
Excellent sir. అదొక సామెత ఉంది కదా సార్, శంకులోనే పోస్తేనే తీర్థం అంటారని చెప్పి. ఆ విధంగా ఒక చిత్ర విశ్లేషణని ఇవాళ రేపు రివ్యూస్ పేరిట ఓ చిత్రాన్ని దారుణంగా ఖండఖండాలుగా చేసి ప్రతి 5 నిమిషాలకు ఒక రివ్యూ అంటూ చెప్పి, ఇంటర్వెల్ ముందు ఇంటర్వెల్ తర్వాత ప్రీ క్లైమాక్స్ అంటూ చేసి దాదాపుగా అది నా దృష్టిలో రివ్యూ కాదు, ఒక రకం పోస్ట్ మార్టం లాంటిది. అవి అలాంటి అలా ఆ విధంగా కాకుండా ఓ చిత్రాన్ని, ఆ చిత్ర నేపథ్యాన్ని, పాత్రల తీరుతెన్నుల్ని, వాళ్ళ యొక్క నటనా వైభవాన్ని, లేదంటే మాటల రచయిత యొక్క గొప్పతనాన్ని, సంగీత నేపథ్యాన్ని, ఇలా కథా బలాన్ని, దర్శకుని ప్రతిభని, నిర్మాతని విలువని ఇలా చక్కగా లోతుగా మీ విశ్లేషణ ద్వారా, నాకు పెద్దగా సినిమాలంటే ఆసక్తి ఉండదు, కానీ మీ విశ్లేషణ కోసం, మీరు చెప్పే మీ శైలి కోసం నేను బాగా ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది సార్. నాలాగే చాలామందిని సినిమా ఇప్పుడు ఉన్న ప్రేక్షకుల్లో నాటి తరానికి తీసుకెళ్ళి ఆ చిత్రాల పట్ల గౌరవం కలిగేలాగా, ఆ నటీనటుల పట్ల గౌరవభావం పెంపొందేలాగా చక్కటి విశ్లేషణ అందిస్తున్నారు సార్. ఓ రకంగా చెప్పాలంటే ఇద్దరు ముగ్గురు నాతో కూడా చెప్పారు, అమరాచారి గారి విశ్లేషణ అద్భుతంగా ఉంటుందని చెప్పి. మీరు మరెన్నో అత్యున్నత లేదా ఉత్తమమైన చిత్రాలకు ఇదే విధమైన విశ్లేషణ అందించాలి సార్. నాటి ముచ్చట్లను నేటి తరానికి లేదా భావితరాలకి మన SHOAPTV YouTube channel ద్వారా ఇలాగే అందించాలని కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.